నమస్కారం. ఈరోజు మనం చాలా సంక్లిష్టమైన, ప్రపంచాన్ని కుదిపేస్తున్న జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఈ కథ రెండు వేల తొమ్మిదిలో మొదలవుతుంది. గ్యాబ్రియెల్లా రికో అనే ఇరవై ఒక్క ఏళ్ల మెక్సికన్ మోడల్ ఓ హోటల్ పార్టీ నుంచి బయటకు పరిగెత్తుకొచ్చి, వాళ్లు పిల్లల్ని తినేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు అని గట్టిగట్టిగా అరిచింది. ఆ రోజు ఆమె మాటల్ని ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు బయటకొస్తున్న ఎప్స్టీన్ ఫైల్స్ చూశాక బహుశా ఆమె మాటల వెనుక ఉన్న భయంకరమైన నిజం ఇదేనేమో అనిపిస్తోంది. అవును, రీసెంట్గా American department of justice Jeffrey ఎప్స్టీన్కు సంబంధించి దాదాపు ముప్పై ఐదు లక్షల పేజీల కోర్టు డాక్యుమెంట్లను పబ్లిక్ చేసింది. ఈ ఫైల్స్లో బయటపడుతున్న ఒక్కో విషయం ప్రపంచవ్యాప్తంగా ఎంతో శక్తివంతమైన వ్యక్తుల ముసుగుల్ని తొలగిస్తూ పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. సరే, మరి ఈ ఫైల్స్లో అందరికంటే ఎక్కువగా ఎవరి పేరు వినిపిస్తోంది? ఆయనే, డొనాల్డ్ ట్రంప్. ఈ ఫైల్స్ను విశ్లేషించిన వాళ్లు చెప్తున్న దాని ప్రకారం డొనాల్డ్ ట్రంప్ పేరు ఒక్కసారి, రెండుసార్లు కాదు, ఏకంగా ఐదు వేల మూడు వందల ముప్పై సార్లు ప్రస్తావనకొచ్చింది. అంటే ఆలోచించండి, ఈ ఒక్క నంబర్తోనే అర్థం చేసుకోవచ్చు ఈ కేసుతో ఆయనకు ఎంత బలమైన సంబంధముందో.
అన్నింటికన్నా షాకింగ్ విషయమేంటంటే ఒక బాధితురాలు ఇచ్చిన వాంగ్మూలం. ఆమెకు పదమూడు ఏళ్ల వయసున్నప్పుడు, అది గర్భవతిగా ఉన్నప్పుడు కూడా ట్రంప్ చాలాసార్లు అత్యాచారం చేశాడని చెప్పింది. అంతటితో ఆగలేదు. ఆమెకు పుట్టిన పసికందును చంపేసి ఆ శవాన్ని మిచిగన్ సరస్సులో పడేస్తుంటే ట్రంప్ అక్కడే నిలబడి చూస్తున్నాడని ఆరోపించింది. ఇది ఊహించుకోవటానికి కూడా చాలా దారుణంగా ఉంది.
ఇక ఊహించిందే జరిగింది. ట్రంప్ టీం, ఆయనకు సపోర్ట్ చేసే మీడియా వెంటనే డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టాయి. ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలు అని, కేవలం రాజకీయ దుష్ప్రచారం అని కొట్టిపారేస్తున్నాయి. అయితే ఈ వ్యవహారం కేవలం ట్రంప్తో మాత్రమే ముడిపడి లేదు. ఈ ఫైల్స్లో బయటపడ్డ మరికొంతమంది పెద్ద తలకాయలు ఎవరో ఇప్పుడు చూద్దాం.
ఈ లిస్ట్లో నెక్స్ట్ పేరు బిల్ గేట్స్. ఆయన పేరు ఏకంగా యాభై ఆరు పేజీల్లో కనిపిస్తోంది. ఆరోపణల ప్రకారం ఎప్స్టీన్ ఐలాండ్లో రష్యన్ అమ్మాయిలతో సంబంధాల వల్ల ఆయనకు హెచ్ఐవి సోకిందట. ఈ విషయం బయటపెడతానని చెప్పి ఎప్స్టీన్ ఆయన్ని బ్లాక్మెయిల్ చేశాడని కూడా ఫైల్స్లో ఉంది.
ఇక ఎలాన్ మస్క్ విషయానికొద్దాం. ఆయన గతంలో ఎప్స్టీన్తో ఎలాంటి సంబంధం లేదని క్లియర్గా చెప్పారు. కానీ రెండు వేల పన్నెండులో ఎప్స్టీన్తో జరిపిన కొన్ని ఈమెయిల్స్ ఇప్పుడు బయటపడ్డాయి. ఆ మెయిల్స్లో ఐలాండ్లో జరిగే వైల్డ్ వెస్ట్ నైట్ అనే పార్టీ గురించి అడిగినట్లుగా ఉంది.
వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులే కాదు, రాజకుటుంబీకులు కూడా ఇందులో ఉన్నారు. బ్రిటిష్ యువరాజు ఆండ్రూ ఎప్స్టీన్ను ఏకంగా బకింగ్హామ్ ప్యాలెస్కి పిలిపించుకుని ప్రైవేటుగా మాట్లాడారని ఆరోపణలున్నాయి. ఇక బాధితురాలితో ఆయన దిగిన ఫోటో అయితే ఈ కేసుకు చాలా కీలకమైన సాక్ష్యంగా మారింది.
ఈ లిస్ట్ ఇంకా చాలా పెద్దది. మెలనియా ట్రంప్, అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్, హాలీవుడ్ నిర్మాత స్టీవ్ బింగ్, ఇలా ఎంతోమంది ప్రముఖుల పేర్లు ఈ ఫైల్స్లో బయటపడ్డాయి.
మరి ఇంత పెద్ద అంతర్జాతీయ కుంభకోణంలో మన భారత రాజకీయ నాయకుల ప్రస్తావన కూడా ఉందా? అసలు ఈ ఫైల్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం.
ఇక్కడో ముఖ్యమైన విషయం మనం క్లారిఫై చేసుకోవాలి. ప్రధాని నరేంద్ర మోదీ, రాహుల్ గాంధీ పేర్లు ఫైల్స్లో ఉన్న మాట వాస్తవమే అయినా అవి పరోక్షంగా మాత్రమే ప్రస్తావించబడ్డాయని విశ్లేషకులు చెప్తున్నారు. అంటే వారి ప్రస్తావనలు ఎప్స్టీన్ నేరాలతో ముడిపడి లేవని, వేరే సంభాషణల్లో భాగంగా వచ్చాయని తెలుస్తోంది. ఇంత పెద్ద కుంభకోణాన్ని బయటపడకుండా దాచిపెట్టడానికి ఓ పెద్ద వ్యవస్థే వెనుకుండి నడిపిస్తోందా? ఇప్పుడు ఆ కోణంలో చూద్దాం. ఈ కప్పిపుచ్చే ప్రయత్నం ఈరోజు కొత్తగా మొదలైంది కాదు. దీని మూలాలు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఉన్నాయి. అప్పుడే ఎఫ్బీఐకి ఎప్స్టీన్ గురించి తెలిసినా యాక్షన్ తీసుకోలేదనే ఆరోపణలున్నాయి. ఇక రెండు వేల ఎనిమిదిలో అయితే అతనికి చాలా అనుకూలమైన ఒప్పందమిచ్చి పెద్ద శిక్షలు పడకుండా తప్పించారు. అసలు దీని వెనక ఎవరున్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇప్పుడు మీడియా వ్యవహరిస్తున్న తీరును గమనిస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవైపు ట్రంప్పై శిశుహత్య లాంటి అత్యంత ఘోరమైన ఆరోపణలున్నాయి. మరోవైపు బిల్ గేట్స్కు హెచ్ఐవి సోకిందనే విషయముంది. అయితే చాలా అంతర్జాతీయ మీడియా ట్రంప్పై ఉన్న భయంకరమైన ఆరోపణలను పక్కనపెట్టి బిల్ గేట్స్ గురించే ఎక్కువ ఫోకస్ చేస్తోందనే వాదన వినిపిస్తోంది. ఇది ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నమా? అంతేకాదు, నిజాన్ని బయటకు రాకుండా చేయడానికి కొన్ని పక్కా వ్యూహాలు అమలు చేస్తున్నారని కూడా ఆరోపణలున్నాయి. ఉదాహరణకు ఫైల్స్ రిలీజ్ను కావాలనే ఆలస్యం చేయడం, నిందితుల పేర్లను దాచిపెట్టి బాధితుల వివరాలను బయటపెట్టడం ఇలాంటివి చేస్తున్నారన్నమాట. దీనివల్ల అసలు న్యాయ ప్రక్రియే దెబ్బతింటోంది. అన్నింటికన్నా ఆందోళన కలిగించే విషయమేంటంటే, ఈ కేసులో సాక్ష్యం చెప్పాల్సిన చాలామంది అనుమానాస్పదంగా చనిపోయారు. ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక నిజాన్ని శాశ్వతంగా సమాధి చేసే కుట్రలో భాగమా? ఎప్స్టీన్తో కలిసి ఇంట్లో ఉన్న ఆల్ఫ్రెడ్ నుంచి అతడికి అమ్మాయిల్ని సరఫరా చేశాడనే ఆరోపణలున్న జీన్ లూక్ బ్రునెల్ వరకు ఈ కేసుతో సంబంధమున్న చాలామంది కీలక వ్యక్తులు అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయారు. వీరి మరణాలతో ఎన్నో నిజాలు వాళ్లతోపాటే సమాధి అయిపోయాయి. ఎప్స్టీన్ చనిపోయుండొచ్చు, కానీ అతను వదిలివెళ్లిన ఈ ఫైల్స్ మాత్రం ఇంకా ఎందరో శక్తివంతుల అసలు రంగును బయటపెట్టబోతున్నాయి. ఇంకా ముప్పై లక్షల పేజీలు బయటకు రావాల్సుంది. మరి వాటిలో ఇంకెన్ని భయంకరమైన నిజాలు దాగి ఉన్నాయో ప్రపంచం మొత్తం ఎదురుచూస్తోంది. ఈ కథ ఇక్కడతో ముగియలేదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే.